హలో హలో బావా, హలో ఎట్టున్నావా?
హల్ సూపర్ సూపర్ బావా, నువ్వు ఎట్టున్నావా?
అదే ఉండిట్టే ఉన్నా, ఏం చేద్దాం స్వామి, పరిస్థితులు బాగలేవు, మింగ పెడతారు బయటికి పోతే
ఎందుకు బావా ఎలక్షన్ దగ్గరకు వస్తే లెక్క బాగా చల్లుతున్నాడంటనే అన్న.
చల్తారు కానీ మన దాకా రానియడంలే.
మందారా అమ్మ తిమింగలాలు ఎక్కువైపోయినాయి.
అమ్మ జీవితం తిమ్మింగినాలు ఎక్కువైపోయారు, ఏడ నోర్లు ఎట్టు తెరుచుకోవడం, మూసుకుంటే ఏదన్నా మన దాకా వచ్చాది జారిపోయిందన్నా, ఇది ఇట్లా తెలుసుకోవడాయే ఈ ఇట్టున్నాయి ముసళ్ళ మాదిరి పడిందంట వాటి నోట్లోనే పడుతుంది.
మూసుకోతే పోతే. అరే నీ అమ్మ. ముసలులాగా. ఆ, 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 ఆ,
సరే ఇకపోతే ఆంధ్రజ్యోతి ఆయన ఒకటి రాశాడు, అది ఏంది అంటే ఉత్తుత్తి నొక్కుడుతో జగన్మాయ.
ఆ, ఉమ్,
అంటే మనం అదే ఛార్జింగ్ పెట్టి వస్తాము, దానికి ఛార్జింగ్ అయిపోయింది.
అవును. ఉమ్,
17 సార్లు 18 సార్లు వచ్చినాడు అనుకుంటా అన్న బటను.
ఆ, ఆ,
అదేం చిన్న పని, ఊరికే మనం బటన్ నొక్కుతాం అంతే బా, ఇంకేం బొక్కా ఉండదు దాంట్లో.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
జగన్ మాయ మాయ చేసే కదా 150 సీట్లు గెలిచింది.
అంతేగా మరి.
చెప్పలా నీకే దేంతో మాయ చేసిందా?
ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్.
ఒక్క ఛాన్సు, తల్లి ఒక దిక్కు, చెల్లి ఒక దిక్కు, పెళ్ళాం ఒక దిక్కు, అన్న ఒక దిక్కు.
ఉమ్,
అన్నంటే జైల్లో ఉన్నప్పటికీ 16 నెలలేమో బయటేమో జగన్మాయ నామస్మరణ అయితే 2 తిటలు తీసుకో కొడతా ఉన్నారు రోడ్ల పడిగా.
అవును అవును అవును.
సరే ఇదేందో చూద్దాము.
ఆ,
పిల్లల ఫీజులకి ఏమి చెబుతారు అంటే అదే ఫీజు రియంబర్స్మెంట్లే.
అవును.
అది ఎప్పుడంటే విద్యా దీవెన బటన్ నొక్కి నెల దాటింది, లెక్కలేదు.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఏం పెరుగుతారా? ఏం పెరిగేది ఏమన్నా ఉంటే 2024లో పెరిగి చూపిండు మా పార్టీకు.
ఉమ్, ఉమ్,
మా పార్టీ ఖచ్చితంగా 30 సంవత్సరాల పాటు మా అన్న అధికారంలో ఉంటాడు.
ఉమ్,
ఈ సందర్భంగా మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడొద్దు, రాయొద్దు. రాసినా కూడా ప్రజలు ఎవరు లెక్క చేయరని అయితే నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా బావా.
ఉమ్. ఆ, ఖచ్చితంగా బావా.
చెప్పు మన వాళ్ళకు, వాలంటీర్లు అక్కర్లేదు, పడితే నేరుగా ఖాతాల్లోకి.
ఉమ్,
అంటే వాలంటీర్లు ఇప్పుడు అవసరం లే, ఇంతకుముందు అంతా అక్కరే, ఇప్పుడు అవసరం లేదు, ఇంకా అవసరం లే.
ఉమ్, అదే. అవును. ఉమ్,
ఆడ ఉంటే కదా అకౌంట్లో పడను, చిల్లర లేండాయి.
అవును అవును
15,000 కోట్లు ఉంటే ముగ్గురు రెడ్లకి ఇచ్చారు మన వాళ్ళకే, మన కులపాలకేనో.
అవును
ఒకటి అవినాష్ రెడ్డి, 2 పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, 3 వాళ్ళ మేనమామ రవీంద్రారెడ్డి.
అవును అవును.
అవి ఏదో చేసుకున్నారంట వాళ్ళు, అది ఏం చేశారో మనకు తెలీదు. ఆ ట్రెజరీలు ఏమి కాంటాక్ట్లు ఏ ఊర్లో వేసారు ప్రాజెక్టులు మనకు తెలియకుండా ఎవరే మాటలు ఎందుకయ్యా?
కాంట్రాక్ట్ అంట. అవును. ఆ,
ఇప్పటికే తల్లిదండ్రులకు చేరని దీవెన నగదు ఏడాది జారుతుంది బా, ఏడున్నాయి లెక్కలో, యాటి నుంచి వచ్చా ఏమమ్మాలంగా?
ఉమ్, ఉమ్. కానీ బావ మనలో మన మాట ఎవరితో అనొద్దు, రెడ్లకు ముందే కొట్టేసినాడు కదా దగ్గర దగ్గర, అంటే 15,000 కోట్లు కొట్టిండు కదా అంటే.
15,000 కోట్లు, 15,000 కోట్లు కొట్టే ఆయన ఉన్నాడు చూడు, తెలుగుదేశం ఆయన నిమ్మల రామానాయుడు, పాలకొల్లు ఆయన ఎమ్మెల్యే.
ఆ, ఆ, అవునా? ఆ,
ఆయన సచివాలయం లేపి ఎంత ఉన్నదో లెక్క చూడంటే అది ఎన్నో లక్షలు ఉండాలంటాడు, మనకు పక్కా పక్కన తెలీదు.
ఆ,
ఆడ ఎంత ఉన్నదో చూడంటే 9,000 ఉన్నదంట అకౌంట్లో.
ఆ, ఆ. 9,000.
9,000 అది ఎప్పుడు 3వ తారీఖు 9,000 అంటే ముగ్గురు కొత్త పింఛను మిగతా వాళ్ళు ఏడిపోవాలని అవన్నీ మనం బయట చెప్పుకోకూడదులే స్వామి.
ఓరిని. అయితే ఆ, ఆ! అదే కదా! ఆ! కాదు బావా. అయితే కొంతమంది అవ్వాతాతలు ఏమనుకుంటున్నారంటే, ఖచ్చితంగా నెక్స్ట్ టైం జగన్ అన్న రాడు కాబట్టే రెడ్లకు కొట్టేసుకున్నాడు, చేతులు దులిపేసుకున్నాడు అంటున్నాడు.
బొక్కేమిలే, ఖచ్చితంగా వచ్చాము.
ఆ!
ఎందుకు కొట్టాము ముందు?
అంటే అవ్వాతాతలు మాట్లాడుకుంటున్నారులే.
వాళ్ళు బొక్కలే కానీ వాళ్ళ మాటలు ఎవరు వింటారు బావా?
హ్మ్. అదేగా.
నిధులు లేకుండా బటన్ నొక్కి వదిలేసిన వైనం అంటే ఇప్పుడు మేము ఒత్తిందల్లా బటన్లు ఒత్తినప్పుడల్లా లెక్కలు పడినాయి నీకా?
హ్మ్. హ్మ్.
లెక్క ఆడబడింది నొక్కుడు మాత్రం మనం.
నొక్కుడు మాత్రం మనం కెమెరాలో చూపిస్తాం.
ఓ ఇప్పుడు కుప్పంలో ఆ పొద్దు నువ్వు నేను ఎరగండి పోయినాం బయటికి, ఎంతసేపు కూర్చున్నావు?
హ్మ్. అవును. నేను నీళ్ళు తీసుకొస్తా అంటే వద్దొద్దు మా అన్న పతాపం చూపిస్తాను తీసుకొస్తివి.
వద్దు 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 మా అన్న బటన్ వస్తాడు అని చెప్పి చెప్పినా.
అవును.
ఆడికి పోతే అది లేక పొద్దున్నే చూసి ఆడి ఏడరా స్వామి ఈ ప్రాజెక్ట్ ఏడా బటన్ వచ్చింది ఏడా, ఎండిపోయా, కిలోమీటర్ కూడా రాలా నీళ్ళు ఎండిపోయినాయి.
ఎండిపోయా ఆ రోజు. హ్మ్. అదే కదా! హ్మ్.
మళ్ళీ రెండోది ఏంది, 2 ట్యాంకీలు నీళ్ళు తెప్పించారు.
అవును.
2 ట్యాంకీలు నీళ్ళు తెప్పించి గేటు కూడా ఊరికే బాడుగు తెప్పించారు.
అది ఎత్తుకుపోయా.
ఆడ బటన్ నొత్తటము ఆ గేట్ ఇట్ట పైకి లేటు, ఆ ఊరికే ఇది పక్కన చైన్ బ్లాక్ అని ఉంటుంది, దాంతో లాగినారు గేటు.
హ్మ్. హ్మ్. అవును.
ఈయన వచ్చినప్పుడు అది కనపడకుండా విజువల్స్లో ఏడ చూపిలేదాన్ని.
అవును. ఆ! ఆ! అదే.
మళ్ళీ తినాక పొద్దున్నే పోయి చూస్తే ఆ గేటు లేదు, అన్నీ ఎత్తుకోమారు. అది మన బటన్ వచ్చింది.
అట్ట నొక్కుడా?
అది నొక్కుడు ఇంకెట్ట అనుకుంటున్నావు?
హ్మ్. హ్మ్.
90% మంచిదని ఫీజులు, 90% మందికి అందని ఫీజులు అందలా ఎవడికి అందినాయి?
హ్మ్. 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 10%
90% మందికి అందలేదంటే బావా నువ్వు అర్థం చేసుకో. మనము 10 మందికి ఇచ్చినామంటే 80 మందికి ఇచ్చామని చెప్తాం.
అవును.
90% మందికి అందలేదంటే ఏమన్నా 2-3% ఏమన్నా అంది ఉంటుందని అయితే నా ఆలోచన.
హ్మ్. అది కూడా రెడ్ల కింద ఉంటుంది. అటు ఇటుగా.
అది కూడా వాళ్ళకే మనకే కదా, ఇంకెవరికన్నా ఎవరికి.
మరి?
కోడ్ అంటూ అధికారులు అడ్డగోలుగా సాకులు, ఎలక్షన్ కోడ్ అంటూ అధికారులు అడ్డగోలుగా సాకులు.
హ్మ్.
బటన్ వచ్చి ఎన్ని రోజులు అయింది?
హ్మ్.
నెల దాటింది.
అవును.
నెలప్పుడు వచ్చిందా కూడా?
కోడి మొన్ని మధ్యన.
యాడ చిల్లర లేవు, పాడు లేవు.
హ్మ్.
ఇన్పుట్ సబ్సిడీ ఇది ఇప్పుడు రైతన్నకు చూడు ఏ విధంగా, రైతులకు కూడా ఏ విధంగా బటన్ వచ్చినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
పింఛన్ జాప్యానికి విపక్షానికి పై నెట్టారు అంటే ప్రతిపక్షాల మీద నెట్టాము.
హ్మ్. మన పనే అది కదా!
మరి బటన్లు నొక్కిన సొమ్ములు ఎక్కడ జగన్? బటన్ నొక్కిన సొమ్ముని ఆడది ఉత్తత్త బటను, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది, బటన్ ఒత్తేది.
హ్మ్. అదే. హ్మ్.
ఆ కోట్లు ఏందో ఇచ్చునుంటే బటన్ నొక్కుంటాం మనకు బాగుండు.
అదే.
నేను చెప్తున్నా, ఉచిత సలహాలు అయితే నేను ఇచ్చినా కానీ అన్న తీసుకోవడం లేదు.
హ్మ్.
నేనేం చేయాలి దానికి?
హ్మ్.
నేనేం చేయలేను కదా.
అవును.
ఇన్పుట్ సబ్సిడీలు ఉత్తుత్తి నొక్కుడు, కోడు 10 రోజుల ముందు నొక్కిన సీఎం, కోడు 10 రోజుల ముందు ఇన్పుట్ సబ్సిడీకి వచ్చినాడు.
హ్మ్. హ్మ్. లేవు.
లేవు, యాడి నుంచి వచ్చాయి? డ్రిప్ ఇరిగేషన్ అని చెప్పి గత ప్రభుత్వంలో ఇస్తా ఉన్నింది, మనం వచ్చాక ఇచ్చామా?
అవును. అవును. అబ్బే!
ఆ జైన్ కానీ నటాపిన్ కానీ వీళ్ళందరూ కూడా ఈ ఎంత పైపులు, డ్రిప్పులు, లాటరీలు అయ్యి అన్నీ ఇచ్చేవాళ్ళు సబ్సిడీ కింద.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మన కమిషన్ కట్టలా, అందుకని తీసి పక్కన తొప్పినాము.
అవును.
ఏమవుతుంది ఇప్పుడు?
అవును.
సబ్సిడీ లేదు కాబట్టి మనం ఇవ్వము.
హ్మ్.
ఇప్పుడు ఈసీ అనుమతిస్తే చెల్లింపట. అబ్బా, అంటే ఈసీ ఎలక్షన్ కోడ్ కానీ అనుమతిస్తే నేను చెల్లిస్తాను, యా నుంచి తెస్తాడు మరి చూడాల. అంటే ఇప్పుడు ఎట్టా ఈసీ ఈదో అర్థం కాలా?
అదే ఇవ్వదు ఆ సాకు చెప్పి
ఆ సాగు చెప్పి మనం మళ్ళీ అధికారంలోకి వచ్చాం, 175కు 177 గెలుస్తాం, నువ్వు ఎట్టబోయి ఎట్టు వచ్చినా.
అది. అవును.
అస్మదీయ కాంట్రాక్టర్ల కోసం ఖజానా ఖాళీ, అదే నేను చెప్పలే ఇప్పుడు.
అవును.
ఈ విషయం దాచి విపత్తు రైతులకు మోసం, 20 రోజులుగా తిరుగుతున్న బాధితులు, పోలింగ్ ముందు ఖాతాల్లోకి వేసే వ్యూహం, జగన్కు ఓటు ఎత్తుగడలతో రైతుల అవస్థలు, జగన్ ఓటు ఎత్తుగడలతో రైతు అవస్థలు అంట. అంటే మనం ఏం చెప్తామంటే, ఇంతకుముందు గతంలో ఏం చెప్పినాం, ఒక అవకాశం ఒక అవకాశం అన్నాం బావా.
అవును.
ఈ రోజు కూడా ఏం చెప్తామంటే 2024లో మనం గెలిచిన తర్వాత రైతులకు ఇప్పుడు మేము ఏదైతే ఇచ్చున్నామో ఇవన్నీ కాకుండా ఇంకా కూడా మీకు ఇచ్చాము.
అవును.
కొన్ని ఇప్పుడు 730 పథకాలు ఉన్నాయి.
అవును.
730 పథకాలు కాకుండా ఇంకొక 700 అయినా రావచ్చు పథకాలు, వాటిలో ఏదన్నా ఒక 10 5 చేయొచ్చు. ఈసారి 2029లో మళ్ళా గెలిస్తే అప్పుడు మళ్ళా జరగవచ్చు. అంటే 30 ఏళ్ళు అన్నే ఉంటాడు. మనం ఈ మాదిరి చేసినా కూడా పాలన మనల్ని ఎవడు కూడా మనం అంటే భయం కదా, మనకు వ్యతిరేకంగా ఎవడు మాట్లాడలేడు, వ్యతిరేకంగా ఎవడు చేయలేడు అని తెలియజేసుకుంటే ఈ సందర్భంగా నువ్వు పోయి అన్నని గెలిపించేటట్టు చూడు స్వామి, నీ దానికి మొక్తాను.
అవును. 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 అంది మరి. ఖచ్చితంగా. వద్దు వద్దు బా, నేను చెప్తా, అందరు చెప్తా.
నమస్కారం.
నమస్తే బా.